రంగారెడ్డి జిల్లాకు సంబంధించి అధికారులు అయితే దివ్యాంగుల కోసం సదరం స్లాట్లను విడుదల చేసే వివరాలను అయితే వెల్లడిస్తూ ఉన్నారండి. ఫ్రెండ్స్, ఈ రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన సదరం స్లాట్ల వివరాలు మనం తెలుసుకునే ముందు ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేయండి. ఇలా లైక్ చేసినట్టయితే సమాచారం ఎక్కువ మంది వికలాంగులకైతే చేరుతుందండి. ఎవరైతే ఈ స్లాట్ల కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి ఈ విషయం తెలిసి sadarem స్లాట్ బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ఒకసారి చూసేవారు లైక్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు ఈ వికలాంగులకు సంబంధించి కావచ్చు, తెలంగాణ ప్రభుత్వం ఇచ్చే 6 గ్యారంటీ పథకాలకు సంబంధించి తాజా తాజా సమాచారాలను అయితే నోటిఫికేషన్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి. ఇక ఆ విషయంలోకి వెళ్తే రంగారెడ్డి జిల్లా పరిధిలో ఎవరైతే దివ్యాంగులు ఉంటారో అలాంటి వారు ఈ నెల అంటే ఏప్రిల్ 2024 8వ తేదీన మీ సేవా కేంద్రాలకు వెళ్లి సదరం స్లాట్ను బుక్ చేసుకోవాలని చెప్పి డిఆర్డిఓ అధికారి శ్రీలత గారు అయితే ఒక ప్రకటనలో తెలియజేస్తున్నారండి. ఏప్రిల్ మరియు మే నెలకు సంబంధించి ఈ సదరం స్లాట్లు బుక్ చేసుకోవాలని, అలాగే రంగారెడ్డికి సంబంధించి కొండాపూర్ జిల్లా ఆసుపత్రి, అలాగే వనస్థలిపురం ఏరియా ఆసుపత్రుల్లో ఈ సదరం శిబిరాలను అయితే నిర్వహిస్తామని, కావున దివ్యాంగులు ఏప్రిల్ 8వ తేదీన ఉదయం 11 గంటలకు మీ సేవా కేంద్రాలకు చేరుకుని మీ మీ సంబంధిత విభాగాల్లో స్లాట్ను బుక్ చేసుకోవాలని, అలా స్లాట్ బుక్ చేసుకున్న వారు మీ సేవ రిసిప్ట్ తో పాటు మీకు సంబంధించిన Aadhaar card, ration card original, అలాగే 3 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, అలాగే మీకు మెడికల్ రికార్డు, పాత రికార్డులు ఏమైనా ఉన్నా డాక్టర్లకు సంబంధించి గతంలో చూయించుకుని ఉంటే కనుక ఎక్స్రే కావచ్చు, స్కానింగ్ కావచ్చు, బ్లడ్ టెస్ట్ కావచ్చు, ఏ ఇతర మెడికల్ రిపోర్ట్లు ఉన్నా అవి తీసుకుని మీ మీ సంబంధిత ఏరియా ఆసుపత్రులకు అటెండ్ కావాలని చెప్పి మనకు డిఆర్డిఓ అధికారి గారు అయితే ప్రకటన ద్వారా తెలియజేస్తున్నారండి. ఎవరైతే రంగారెడ్డి జిల్లా పరిధిలో ఉన్నారో అలాంటి వారి కోసం ఈ sadarem slot ఏప్రిల్ 8వ తేదీన విడుదల కానున్నాయి. అలాగే ఇక్కడ మీరు చూడవచ్చు, శంషాబాద్ కావచ్చు, అలాగే కొత్తూరు, అలాగే ఇబ్రహీంపట్నం సంబంధించి కూడా అధికారులు ఈ రంగారెడ్డి జిల్లా పరిధిలో ఏవైతే ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల వారీగా ప్రకటనలు ఇవ్వడం జరిగిందండి. ఇవన్నీ కూడా కొత్తూరు కావచ్చు, శంషాబాద్ కావచ్చు, అలాగే ఇబ్రహీంపట్నం కావచ్చు, మొత్తంగా ఈ రంగారెడ్డి జిల్లా పరిధిలో ఏప్రిల్ 8వ తేదీన మీ సేవల స్లాట్లు అయితే విడుదలవుతాయి. కనుక దివ్యాంగులైన వారు ఈ విషయాన్ని గుర్తించుకుని ఏప్రిల్ 8వ తేదీన మీ సేవా కేంద్రాలకు చేరుకొని ఈ స్లాట్లను అయితే బుక్ చేసుకోండి. ఆపై మీ సంబంధిత కొండాపూర్ ఏరియా ఆసుపత్రి కావచ్చు, వనస్థలిపురం ఏరియా ఆసుపత్రి కావచ్చు, మీకు ఎక్కడ స్లాట్ అయితే దొరుకుతుందో అక్కడికి వెళ్ళి వైద్యుని సంప్రదించి వైద్య పరీక్షలు చేయించుకుని మీరు అర్హులు అయినట్టయితే sadarem certificate అయితే పొందండి. ఆపై ప్రభుత్వం ఇచ్చే చేయూత పెన్షన్ ద్వారా 6,000 కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగాల్లో 5% సబ్సిడీ కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చే పథకాలలో సబ్సిడీ కావచ్చు పొందడానికి ఈ sadarem certificate అనేది చాలా ముఖ్యమైనది. కాబట్టి ఎవరైతే దివ్యాంగులు అనబడేవారు ఖచ్చితంగా ఈ సర్టిఫికెట్ ని పొంది ఈ ఫలితాలను అయితే మీరు పొందండి.